Dharmapuri MLA ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్కి అయితే ప్రమాదం తప్పింది. ఆయన ప్రయాణిస్తున్న కారు అయితే బోల్తా పడడంతో ఆయనకైతే గాయాలయ్యాయి. అయితే అడ్లూరి లక్ష్మణ్ నిన్న అంటే ఆదివారం రోజు హైదరాబాద్లో ఒక వివాహం చూసుకొని అయితే ఆయన తిరిగి ధర్మపురి వెళ్తున్న క్రమంలో అయితే ఈ ప్రమాదం జరిగింది. ఎండపల్లి మండలం అంబారిపేట వద్ద అయితే ఆయన ప్రయాణిస్తున్న ఆ కారు, ఇన్నోవా కారు అయితే ముందు వస్తున్న లారీని తప్పించబోయి అయితే ఆ డ్రైవర్ కోస్తా ఆ కారును అయితే ఆ రోడ్డు కిందికి దించిన క్రమంలో అయితే కారు అదుపు తప్పి పల్టీలు కొట్టింది. అయితే వెంటనే ఎయిర్ బెలూన్ తెలుసుకోవడంతో అయితే ప్రమాదం తప్పింది. సో కారులో ప్రయాణిస్తున్న అడ్లూరి లక్ష్మణ్ అలాగే ఇద్దరు గన్మెన్లు అలాగే డ్రైవర్ కూడా స్వల్ప గాయాలయ్యాయి. అయితే ఘటన గురించి తెలుసుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని అయితే అడ్లూరి లక్ష్మణ్ అయితే కరీంనగర్లోని అపోలో రిచ్ ఆసుపత్రికి తరలించారు. సో ప్రాథమిక చికిత్స అనంతరం అయితే అడ్లూరి లక్ష్మణ్ను హైదరాబాద్లోని యశోద ఆసుపత్రికి తరలించారు. సో ఆయన పరిస్థితి ప్రస్తుతం నిలకడగానే ఉన్నట్లు వైద్యులు తెలిపారు. అయితే ఇద్దరు గన్మెన్లు అలాగే డ్రైవర్ కూడా ఎలాంటి విషమ వాళ్ళు బాగానే ఉన్నారు, ఎలాంటి క్రిటికల్ పొజిషన్లో లేరు, వారు కూడా బాగానే ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది భారీ ప్రమాదంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రమాదంలో అయితే కారు నిజ్జు నిజ్జు అయింది, బోల్తా పల్టీలు కొట్టి మనం విజువల్స్లో అయితే చూడొచ్చు. సో ఈ నేపథ్యంలో కూడా ఎయిర్ బెలూన్లు తెలుసుకోవడం వల్లనే వాళ్ళు ప్రాణాలతో బయటపడ్డట్టయితే మనకు తెలుస్తుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.